జాతీయ స్థాయిలో పట్టణ గ్రామీణ అభివృద్ధికి సంబంధించినటువంటి మోహన్ లాల్ గారి యొక్క సారథ్యంలో యావత్ భారతదేశంలో స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే బ్యాంకుకు సంబంధించినటువంటి ఎవరైతే లోన్ తీసుకున్నారో క్రమంగా కట్టినటువంటి వాళ్ళందరినీ సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో మన సంగారెడ్డి ముద్దుబిడ్డ అయినటువంటి మా శ్రీశైలం, ఎం శ్రీశైలం గారు సెలెక్ట్ కావడం అనేది మనందరూ కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇది మామూలు ముచ్చట కాదు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో సెలెక్ట్ కావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. దీని ద్వారా ఏంటంటే, శ్రీశైలం ద్వారా మాకు ఒక అర్థమైంది ఏంటంటే, ఆర్థిక క్రమశిక్షణ ఎట్లుండాలనేటువంటి దానికి నిర్వచనమే మా శ్రీశైలం అనేటువంటి విషయాన్ని కూడా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటా. చాలా మంది ఏంటంటే లోన్లు తీసుకుంటాము, దాన్ని ఎట్లా కట్టాలనేటువంటి దాని మీద కాకుండా దాన్ని ఎట్లా ఎగ్గొట్టాలనేటువంటి దాని మీద ప్రయత్నం చేస్తే చాలా రకాల ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మన సిబిల్ స్కోర్ కూడా పడిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కనుక ఈ శ్రీశైలం చేసినటువంటి గొప్ప కార్యక్రమం ఏంటంటే, తీసుకున్న 50,000కు ప్రతి నెల టెన్షన్ గా అదే రోజున పోయి బ్యాంకును కట్టడం, ఆ బ్యాంకు వాళ్ళ నుంచి రిపోర్ట్ పోవడం, అదే విధంగా పట్టణ గ్రామీణ అభివృద్ధి శాఖకు సంబంధించినటువంటి మెప్మా వాళ్ళు కూడా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వందల వేల మంది తీసుకున్నారు. ఎవ్వరు కూడా పూర్తి స్థాయిలో డిఫాల్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. కానీ శ్రీశైలం అనేటువంటి ఎం శ్రీశైలం గారు అనేటువంటిది ఆయన నిజంగా చాలా నిజాయితీగా ప్రతి నెల టెన్షన్ కట్టడం అనేటువంటిది ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి ఒక మణిహారమైండు. తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆర్థిక క్రమశిక్షణ అనేటువంటి ఎట్లుంటుందో ఒక నాయి బ్రాహ్మణుడు నిరూపించినట్టే నిజంగా దానికి నేను హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నా. మామూలు ముచ్చట కాదు. ఇటువంటి గొప్ప శుభ పరిణామంలో ఇటువంటి యువతరాన్ని ప్రోత్సహించడానికి కూడా ప్రభుత్వాలు కూడా చాలా రకాలైనటువంటి ప్రోత్సాహాలు అందిస్తే, నిజంగా చెప్తున్నా కదా, నాయి బ్రాహ్మణులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నాయి బ్రాహ్మణునికి ఒక్కొక్కరికి 5 లక్షలు, 10 లక్షలు అద్భుతమైనటువంటి సెలూన్ పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఈరోజు జాతీయ స్థాయిలో వచ్చింది, రాష్ట్ర స్థాయిలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరిచేటువంటి అవకాశం వస్తుంది. దీన్ని ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసి నాయి బ్రాహ్మణులకు సంబంధించినటువంటి దాని మీద ఒక వినూత్నమైనటువంటి వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుండే విధంగా ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల ముందుండే విధంగా అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం తీసుకొచ్చి వాళ్ళ యొక్క జీవన ఉపాధి కూడా ముందుండేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి దానికి నేను ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటూ ఈ శ్రీశైలంను నిజంగా హృదయపూర్వకంగా అభినందిస్తున్న. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సాయన్న, అదేవిధంగా మా రాములన్న, మా అంజన్న, ఇంకా చాలా మంది సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయాంతరాల నుంచి అభినందన తెలియపరచు. ఎందుకంటే ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టి ఈరోజు జాతీయ స్థాయిలో జరిగినటువంటి ఒక కేంద్ర మంత్రితోని అవార్డు తీసుకోవడం అనేటువంటిది మామూలు ముచ్చట కాదు. మేమందరం కూడా అభినందిస్తున్నాం. ఇది ఒక గొప్ప శుభపరిణామంగా ఇది చేసుకుంటూ ఈ ఆనందమైనటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా అద్భుతమైనటువంటి, ఇంకా అద్భుతమైనటువంటి ప్రణాళికలు తీసుకొచ్చి ఈ నాయి బ్రాహ్మణుల యొక్క భవిష్యత్తు, వాళ్ళ యొక్క దశ దిశ మార్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.